నగరంలో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికై ఫ్లైఓవర్ బ్రిడ్జిల నిర్మాణానికి, మురికి నీరు చేరి ప్రజల అనారోగ్యానికి కారణమైన నదులను కాపాడేందుకు భూగర్భ డ్రైనేజ్ నిర్మాణానికి, శివారు కాలనీలో రోడ్ల నిర్మాణంతో పాటు నగర అభివృద్ధికి ప్రత్యేక నిధులు ఇవ్వాలని ఆల్ ఇండియా లాయర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు డి వెంకటస్వామి, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు eriginenipullareddy, బీఎస్ఎన్ఎల్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎం యాకూబ్, పలు కాలనీల అసోసియేషన్ల ప్రతినిధులు పీసీహెచ్ దస్తగిరి, ఎన్ రవీంద్ర, ఏ విశ్వనాథ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కోరారు. ఈ రోజు ఉదయం పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం ఎదుట ఎం నాగరాజు అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి
నగర అభివృద్ధి కాంక్షిస్తూ పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు, వివిధ ప్రాంతాల్లో ఉన్న ఆ ఏరియా ప్రజలు ఈ నగర అభివృద్ధికి ఆకాంక్షిస్తూ రేపు జరగబోయే మీటింగ్ లో, రేపు జిఎస్టీ పేరుతో జరుగుతున్న మహాసభల్లో ఈ దీనికి కర్నూలు నగరానికి వస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మోడీ కర్నూలు నగరంలో నిధులని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు కర్నూలు నగరాభివృద్ధి, మోడీ కర్నూలు అభివృద్ధి నిధుల్ని, కర్నూలు నగరాభివృద్ధి నిధులని, ఫ్లైఓవర్ బ్రిడ్జిల నిర్మాణానికి నిధులను, ఫ్లైఓవర్ బ్రిడ్జిలకు కోసం నిధులని, ట్రాఫిక్ నియంత్రణ
జిఎస్టి గురించి ప్రజలకు కలుగుతున్నటువంటి ఉపయోగాన్ని వివరించడానికి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి గారు వస్తా ఉన్నారు. అభినందనలు. కానీ మేం కోరేది ఏమంటే, రాష్ట్ర విభజన చట్టం ప్రకారం వెనుక ఉన్న కర్నూలు జిల్లాకు ప్రత్యేక నిధులు ఏర్పాటు చేయాలి. అలాగే కర్నూలు టౌన్లో ప్రజల కొనుగోలు శక్తి లేక నాలుగు సంవత్సరాల నుంచి దాదాపు వెయ్యి కొత్తగా నిర్మించినటువంటి అపార్ట్మెంట్స్ లో ఇండివిజువల్ ఇండ్లు వెయ్యికి పైగా కొనే దిక్కులేక నిలబడిపోయినాయి. ఎన్నడూ లేని విధంగా
దానికి గాను ఫ్లైఓవర్ బ్రిడ్జి బ్రిడ్జిలను సత్వరమే నిర్మించాలి. దానికి తగినటువంటి నిధులు కేటాయించాలి.
ఆ, అభివృద్ధికి, రోడ్లకు, తర్వాత డ్రైనేజీకి, ఫ్లైఓవర్ చేయనిక, తర్వాత చివరి కాలనీలో రోడ్లు వేయనిక నిధులు నిధులు ఓ, మాకు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన మినిస్టర్ భరత్ గారికి, ఎమ్మెల్యే.
ముఖ్యమంత్రి గారు కర్నూలు నగరానికి విచ్చేసే సందర్భంగా పట్టణ పుర ప్రముఖులు కోరినది ఏమనగా, నగరంలో ఫ్లైఓవర్ బ్రిడ్జిలు చాలా చాలా అవసరం ఉన్నది. అదేవిధంగా భూగర్భ డ్రైనేజ్ చాలా అవసరం ఉన్నది. ఇంతకాలమైన నగరంలో భూగర్భ డ్రైనేజ్ నిర్మించకపోవడము అత్యంత శోచనీయం. కనుక వెంటనే వారు దానికి తగిన నిధులను మంజూరు చేయవలసినదిగా కోరుతున్నాను.